వచ్చి వచ్చి పది రూపాయలు గింజ ఉండే.
ఎంతమంది కోడలు నీకు?
ఇద్దరు తెగపోయింది.
ఉండే కదా.
ఉన్నది నాకు అన్ని పోయేది.
నీ భర్తకు పింఛన్ వస్తుందా?
ఆర్టీసీ ఎంత పింఛన్ వస్తుంది సార్? ఆర్టీసీలా.
ఆర్టీసీ. అది కాకుండా నీకు రెండు వేల ఐదు వందలు, నీకు బిడ్డ, నీకు కోడకు రెండు వేల ఐదు వందలు ఇస్తే నెలకు ఐదు వేలు వచ్చు కదా.
ఎవరు
ఇస్తాను కానీ
ఆయన ఇంటి తప్పటి చేయండి కానీ ఆడ వచ్చే లొటనే ఉంది.
అందుకని
ఆడ చూస్తే లొటనే ఉంది. అప్పుడు ఇంటి తప్పటి దొరికిండు. ఆడేం లేదు, లొట లొట. ఇక అంతా దొంగలకి పెట్టిండు, సప్పుడు లేకుండా కూర్చుండు.
ఇది చూపించి అడగాలి నువ్వు. ఇది చూపించి అడగాలి. వచ్చాడు ఏమంటే మీరు మీరు చెప్పిన మాటనే కానీ
కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగాలి. అన్నీ ఉన్నాయి, పలుకుతారు. కొట్లాట కొట్లాట అవుతున్నాయి. మేము అందరు ఇప్పుడు చూసి రోజు చూస్తాను నేను, పదకొండు గంటల దగ్గర చూస్తాను నేను. రోజు చూస్తాను. నా పేరు నరసమ్మ బెస్తలం, కానీ రోజు చూస్తాను నేను. పదకొండు అయిపోయింది కదా.
మీ బెస్ట్ వాళ్ళకి కూడా సార్ బాగా చేసిన ఆయన చెప్తున్నాను నువ్వు.
చేపలు ఇడిచిండు, అన్ని ఇడిచిండు ఆయన.
మరి పండించిండు.
ఈడే ఇడిచిండు, బండ్లు ఇడిచిండు, ఈడేమి
ఇప్పుడు అపరాధం మోసుడు
అప్పుడే కాదు కాదు, కొత్తపేట కొత్తపేట మొత్తం వచ్చినాయి సార్.
బండ్లు ఇచ్చుడు, బండ్లు ఇచ్చుడు, వ్యాపారం చేయడానికే బండ్లు ఇచ్చుడు, మంచి మంచి బండ్లు ఇచ్చుడు.
మన తాను
మరి సైకిల్ మోటార్లు, బండ్లు ప్రతి నెల అది ప్రతి సంవత్సరం చేపలు ఇచ్చుడు. చేపల మరి ఈయన
ఇడిచిండు, చేపలు ఇడిచిండు. మన మేము బట్ట ఈయన పోటు మేము పోతాం.
కాదు బెస్ట్ బెస్తలకు అది కాదమ్మా ఓమ్మా, బెస్తలకు అట్లా సాయం చేసిండా లేదా సార్?
ఏ మేమేం సంపాదించుకున్నాం? మేమేం సంపాదించాం? మా కులానికి రావా?
మీ బెస్తలకు కేసీఆర్ చేసిండా
చేసిండు, చేసిండు.
ఆయనకి
కొట్టాడు, చేయలేదు. కొట్టాడు, చేస్తలేడు, చేస్తలేడు. మరి ఏమిటలేడు, గడ్డలేడు, ఉడ్డలేడు కొట్టాడు.
పోయింది, కట్టుకున్నారు బేస్మెంట్. ఒక్క బిల్ కూడా వస్తే ఒట్టు ఇస్తాం ఇస్తాం అని అన్నారు. అలా కిరాయి కట్టనిక కూడా వాళ్ళ దగ్గర పరిస్థితి లేదు.
ఎవరికి ఎవరికి అది ఎవరు ఎవరు ఎవరు
ఆ, వాళ్ళకి సరిపోక కూడా ఎవరితోన్నా అడుకొని తీసుకున్నాం మేము. తలా ఇన్ని వేసి చాలా పరిస్థితి ఉంది వాళ్ళది. ఆ, వాళ్ళ పెళ్ళం హుషారు లేదు, మొగుడు హుషారు లేడు.
శేఖర్
కడతాం కడతాం అని అంటారు. ఏది ఇంతవరకు అన్న బిల్లు అంతలో ముస్లింకి వచ్చింది. ఇక వీళ్ళకు వీళ్ళకి అసలు ఇల్లే లేదు. వాళ్ళ తిననిక తిండి కూడా చాలా ప- పేద పరిస్థితి ఉంది. అది ఒక్క పుణ్యం చేయండి. కానీ ఒక్క బిల్ కూడా ఇస్తలేరు వాళ్ళకు. వాళ్ళ కిరాయి కట్టుకొని కూడా చాలా బాధ
ఒక్కరు చెప్పండి అమ్మా, ఒక్కరు చెప్పండి, ఈమె మాటలు రావని ఒక్కరు చెప్పండి. ఏమని
ఏ ఇళ్ళ ప- ఇళ్ళ ప్రాబ్లం ఎవ్వరికి
మరి గింత అంటే ఆశపడ.
వేస్తారంటేనే గెలిపించు కానీ
ఏం చేయాలి సార్, మేమైతే అక్కడ వేయలేం సార్, మేమైతే రాజు చేసినాం సార్.
మరి
చెప్పాలి వాళ్ళతో అడిగి చెప్పాలి నువ్వు.
వీళ్ళకైతే
కేసీఆర్ రాకముందు నీళ్ళు ఇంత మంచిగా వచ్చేదా? ఎంత బాధపడడం గుర్తేగా షాద్నగర్ మంచిగా వచ్చి కదా.
మీరు వచ్చినాకనే మంచిగా వచ్చింది
అది కాక కరెంటు మంచిగా వచ్చాయి, ఈ రోడ్లు అవన్నీ అయినాయి కదా. అది కాకుండా కేసీఆర్ వచ్చినప్పుడు తొలుత పుట్టిన పాప కాడికి ఆడపిల్ల పుట్టితే పదమూడు వేలు ఇచ్చాడు, కోమటి పిల్లలు పన్నెండు వేలు ఇస్తాడు.
పైసలు ఇచ్చిండు.
కేసీఆర్ కిట్ ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చే అన్ని ఇస్తాను, ఎక్కువ
ఇప్పుడు ఏమి లేవు సారు,
అన్ని బంద్
ఇస్తాడు ఆయన,
అన్ని బంద్ అయినాయి, ఇప్పుడు ఏం లేవు.
అయినాయి, తాళం వేసిండు ఇప్పుడు వచ్చిన ఆయన రాజకీయ నాయకుడు.
అన్ని ఎక్కువ ఇస్తాడు కదా.
ఇప్పుడు అయితే పైసలే లేవు, ఏమి ఇస్తారు?
ఎక్కడ పోయినాయి
ఏమో
నన్ను
చెప్పాలి
అప్పులు
కోసుకొని తినుండి ఏం చేస్తారు అంటుండు.
ఆ?
నన్ను కోసుకొని తినుండి ఏం చేస్తారు?
గవర్నమెంట్లు ఎప్పటికి వస్తుంటాయి పోతుంటాయి పైసలు, పోతాయి వస్తాయి, మళ్ళీ పోతాయి
మరి ఆ మాట అనే లేకుండే కదా
అప్పుడు అట్లా అనిపించలే ఆయన.
వస్తాయి.
అప్పుడు అనే అడుగు అడిగి అట్లా మోసం
మేము వేయలేం కదా సార్, ఆయన కోట వేయలేము మేము, ఆయన కోట వేయలేము, ఓట
చెప్పిండు, చెప్తలేడా?
వేసుకున్నాడన్నా వేసినాడు నువ్వు వేయలేదమ్మా, లేకుండా ఆయన ఇస్తానే ఇయ్యాలే కదా.
వేయలేం ఇయ్యలేదు, ఒక్క రూపాయి కూడా వెళ్ళదు.
ప్రతి అడవిలో రెండు వేల ఐదు వందలు ఇస్తాను,
ఈ ప్రతి మహిళకి
రెండు వేల ఐదు వందలు ఒక్క
ఓ
ఇస్తాడు.
రూపాయి, ఒక్క రూపాయి లేవు సారు.
రెండు వేలు ఉన్న వాళ్ళకి నాలుగు వేలు చేస్తాను. ఏది లేదు, పెన్షన్ రాలేము కదా, ఏమి లేవు కదా. మరి రేవంత్ రెడ్డి వచ్చి నీకు ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తానే, నీ కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇచ్చిండా? మరి ఇస్తానే కదా. ఆయన చెప్పే కదా ప్రతి నెల ఐదు వేలు రావాలి, ఇరవై రెండు నెలల కంటే ఒక లక్ష పది వేలు బాకీ నీకు ఆయన ఆయన చెప్పిండు కదమ్మా, ఇయ్యాలి కదా.
మళ్ళీ ఇంకా జర ఎక్కువ చెప్తారు.
మళ్ళీసారికి ఇస్తాడు.
दो हजार पेंशन कौन दी तुम्हारे पहले?
केसीआर दिए थे, केसीआर केसीआर
कौन दिए? केसीआर दिए ना?
केसीआर दिए सर, कहीं भी दे रही
కే రేవంత్ చేస్తానే కదా, ఎక్కువనే చేస్తాను. నీకు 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 పింఛన్ వస్తుంది కదా, రెండు వేలు మరి నాలుగు వేలు చేస్తానే కదా.
రెండు వేలే చాలా. ఆ పింఛన్ కూడా లేదు. రెండు వేలు అయినా కానీ టైంకి ఇస్తానే లేడు.
ఆ రెండు అందరు ఆ రెండు నెలలు ఎగొట్టిరు, ఆ పింఛన్ నీకు ఇచ్చే రెండు నెలలు ఎగొట్టిరు.
ఫస్ట్ వెళ్ళాక అన్నాడు. అదే నాలుగు వేలు అన్న రెండు వేలు ఆ పింఛను, రెండు వేలు మాకు.
నీ కోడలు ఉన్నారా? కోడలు పెళ్లి చేసి ఇచ్చిపెట్టావు, పెళ్లి చేసి పాపకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను కదా.
వస్తలే ఉన్నాయి.
మరి అడగాలి వచ్చే మరి రెండు వేల
స్కూటీ ఇచ్చిందా అమ్మ?
ఆ స్కూటీ కార్ వచ్చింది, పొద్దు మీద వస్తుంది కార్ పార్కింగ్ లో పెట్టి.
ఐదు ఇగో కేసీఆర్ ఓమ్మ పోతాది. కేసీఆర్ రాకముందు నీళ్ళ పరిస్థితి మీరు అర్థం చేసుకో. దానికి నీళ్ళకి ఎంత ఇబ్బంది ఉన్నది. కేసీఆర్ వచ్చి నీళ్ళు ఇచ్చాడా? నీళ్ళు ఇచ్చిన తర్వాత నీకు రెండు వేల పింఛన్ ఇచ్చిందా? ఈయన నాలుగు వేలు చేస్తానేమా
ఎనిమిది వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు అన్నాడు కానీ ఎనిమిది ఇస్తున్నాడు.
మరి ఆమె రెండు వేల ఐదు వందలు ఇచ్చే లెక్క
కాదు, నాలుగు వేలు ఇస్తుండే, నాలుగు వేలు రెండు వేలు నాకు, రెండు వేలు ఆఫీసులో.
నాలుగు వేలు అదే రెండు వేలు
కేసీఆర్ వచ్చినాకనే ప్రతిసారి నీళ్ళు వచ్చి
రైతు బంధు చిలకల భూముల రైతు బంధు ఇస్తున్నాడు.
జరా జరా
ఈసారి యూరియా సంచులు దొరకక ఎంతగానో కొట్టుకున్నారు. షాప్ షాప్ కాడ గుద్దుకొని సచ్చారు. వడ్లకు రేట్ లేదు, ఏం ధాన్యానికి కూడా రేట్ లేదు, పండించిన ధాన్యానికి కూడా రేట్ లేదు.
లేకుంటే మీకు ఇస్తానే, మీ కోడళ్ళకి ఐదు ఇస్తానే, తలా రెండు వేల ఐదు వందలు ఇస్తాను లెక్క రాను.
సరే సిలిండర్ పూజ అన్నాడు వెయ్యి రూపాయలు ఇప్పుడు
ఆ, ఆ,
గ్యాస్ పైసలు ఆయన వచ్చినాక నీకు ఇరవై వేలు వస్తాయే.
ఏం చేయాలి మేము? లోకము లోకంలో మంట పెడతా ఎక్కడ తిరిగితే అద్దన్నే ఎప్పటికి గెలిపిస్తామా?
ఆ.
ఎప్పటికి ఎట్లనా?
ఆ కాలం అదే ఒక్క చెప్తున్నాను,
మనకు ఎవరు సౌలభ్యం చేస్తారో వాళ్ళకి వెయ్యాలి అంటే ఏం చేయాలి?
నువ్వు అనే మాట కరెక్టే. అప్పుడు ఏం చేసినట్టే ఎప్పటికి గెలిపిస్తాం ఎక్కడికి గెలిపిస్తామని అన్నారు. నువ్వు అనే మాట మాదే తప్పు చేసి అంటున్నావు కదా. ఏంటంటే ఒక జీతగాడు మంచిగా పని చేసి ఎడగొట్టుకో
ఆయన ఏం చేసిండు?
ఆ పని ఆ?
ఏం చేయలేదు సారు. ఒక పీరు బస్సు పెట్టిండు ఆడలకు.
నీకు ఎంతమంది కోడళ్ళు?
నాకు ఒక కోడలు ఒక కొడుకు.
కొడుకు కదా. నీకేమో రెండు వేలు ఉంటే నాలుగు వేలు ఇస్తాను. ఇప్పుడు ఇరవై రెండు నెలలు అయింది అన్నాను. ప్రతి నెల రెండు నెలలు ఆ రెండు వేలు రెండు నెలలు
నెల వెళ్ళిపోవాలి.
లక్ష రూపాయలు అయినాయి బ్యాంకులో ఫిక్స్.
లక్షలు ఆ లక్ష పది వేలు రావాలి. ఇంకోటి రెండు నెలల పింఛన్ ఇవ్వమంటుండు. నీ కోడలు కూడా ఇప్పుడు రెండు వేల ఐదు వందలు అంటే యాభై ఐదు వేలు రావాలి.
రెండు వేలు ఇస్తాను. రెండు వేల వస్తాయి.
వచ్చి అడగాలి, అయ్యా మీరు చెప్పిరికి యాభై ఐదు వేలు నా కోడకు నా కోడలు
ఇప్పుడు ఓటు వేస్తే అన్నీ వస్తాయి ఆమె.
ఏ మా
లక్ష పదివేలు అడగాలి ఇప్పుడు బాకీ వాళ్ళు.
బాకీ వాడు లక్ష పదివేలు.
లక్ష పదివేలు బాకీ మీకు బాకీ.
అదే
వాళ్ళ ఇంటికి వస్తే అడుగు, బాకీ ఇక్కడ ఇయ్యను నాకు వాడు
మా
కొత్త.
నావి లక్ష పదివేలు అయినాయి. ముందు నాకు అకౌంట్లో వేసినాక ఓటేస్తా అని చెప్పు.
కేసీఆర్ చేస్తాడు. కేసీఆర్ చేస్తే వాళ్ళు ఇన్ని మాట్లాడారు కదా, ఇవన్నీ ఇస్తున్నారా?
ఏమి ఇస్తలేరు సార్.
ఓ ఇప్పుడు అత్తమామలు ఉంటే అత్తమామలు పింఛన్ నీకోసం లేనట్టు ఇప్పుడు ఏజ్ లేదు కానీ నీకు అయ్యారు.
లేవు.
ఆరు పిల్లలు ఉంటే కూడా నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు.
మరి ఏమి?
ఇక ఆరు వేల ఆరు వేలు కొడితే పదమూడు వేలు ఇస్తుండే, మూడు పిల్లలు పన్నెండు వేలు ఇస్తుండే. అవి కూడా లేవు ఇప్పుడు. కేసీఆర్ కిట్ లేదు. అవన్నీ అన్నీ బాగా ఆయన చేసినవి చేస్తలేడు. కొత్త ఏం చేస్తాడు ఈయన? ఎన్నో హామీలు ఇచ్చాడు. భూములకు రైతు బంధు ఎక్కువ చేస్తాడు, ఉన్న బంద్ చేస్తాడు, పెను బంధు ఇంకేం బంద్ చేస్తాడు ఆయన? అవన్నీ చెప్పడానికి కేసీఆర్ ఎన్ని బాకీ పడ్డారు మీకు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు అడగాలని మీరే అన్నారు నాయన, మీరు ఇస్తారు, మీరు ఇచ్చేయండి మంచిది అని చెప్పి అడగాలని అట్లా.